Hi hello welcome back to Manasa Natural Vlogs. Welcome back to one more vlog. మార్నింగే కేదన్ వాటర్తో ఆడేసుకుంటున్నాడు సింక్ దగ్గర కూర్చోసుకొని. వాళ్ళ నాన్న స్నానానికి వెళ్ళాడు, అందుకు ఎత్తుకోమని నన్ను సతాయిస్తుంటే నేను అక్కడ కూర్చోబెట్టాను. వంట చేస్తున్నా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, అందుకు ఇంకా వదిలేసిన అలా కూర్చోబెట్టేసి. ఒక సైడ్ ఏమో ఇడ్లీ అవుతోంది, ఒక సైడ్ సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను. లేట్ అయిపోయింది టిఫిన్ కాస్త. సాంబారు అన్నీ బాయిల్ చేసి పెట్టాను వెజిటబుల్స్. చిన్న ఎప్పుడు సాంబార్ చేసినా కొంచెం ముందు చేసి పెట్టచ్చు కదా, వేడి వేడిగా ఉంటే తినాలంటే కష్టంగా ఉంటుంది, వెళ్ళేటప్పుడు టైం అయిపోతుంది అంటాడు. ఎంత ముందు చేయాలనుకున్నా కూడా అదే టైంకి అవుతుంది అనమాట అది. ఇంకా వీడి వీడి పనేమో వీడిదే, వీడు ఆపడు.
మొహం మీద అన్ని పోసుకోవద్దు నాన్న, జలుబు చేస్తుంది. తల మీద అన్ని పోసుకున్నావు చూడు, పోసుకోకూడదు. ఊరికే ఆకోలా ఎట్లా ఆడుకునేది ఊరికే? నీళ్ళు పట్టుకొని రావాలమ్మా, తప్పదమ్మా.
అందరూనేమో మీ వాడితో నీకు భలే టైంపాస్ అవుతుంది కదా, బాగా మాట్లాడతాడు అది ఇది అని చెప్తారు. అది చూడ్డానికి మీకు అలా అనిపిస్తుంది, దగ్గరుండి ఉండేదానికి నాకు వేరేలా ఉంటుంది. మీకేమో చూసేటోళ్ళకి ఎంజాయ్గా ఆడుకుంటున్నారు తల్లి కొడుకు తింటా హాయిగా అనుకుంటా అంటారు అనమాట. ఇక్కడ ఇలా ఉంటుంది ఇంట్లో పరిస్థితి. మార్నింగే నైన్ థర్టీకే చూడండి మొత్తం క్యాలెండర్ ఒకటి ఎక్స్ట్రా ఉండింటే అది చింపి పడేసి బయట ఆల్రెడీ ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో ఆడడం అయిపోయింది. ఇంకా అదంతా అయిపోయి తిన్న రెండు ఇడ్లీలు కాస్త అరిగిపోయింది. వాటర్ మిలాను తీసుకొని పైనుంచి డామ్ అని కింద పడేసినాడు, అది చీలిపోయింది. ఇంకా కావాలి అంటే మళ్ళీ కట్ చేసి ఇస్తే తింటా ఉన్నాడు. అక్కడొకటి ఇక్కడొకటి వాటర్ మిలాన్ పడేసి. ఈ ఇడ్లీ చేసినామంటే ఖచ్చితంగా గిన్నెలు భలే ఎక్కువ పడిపోతాయి. పాలు పొంగబెట్టేసినాను, ఏదో పని చేసుకుంటున్నా. ఖచ్చితంగా వారంలో రెండు రోజులైనా నేను పాలు పొంగబెడతా, అదేంటో మరి నాకు తెలీదు. కరివేపాకు తెచ్చాడు ఫ్రెష్గా, ఇంకా అది తుంచేసి బాక్స్లో వేసి పెట్టాలి. ఇడ్లీ చేసినామంటే పాత్రలు ఎక్కువ పడతాయి.
Hi hello welcome back to Manasa Natural Vlogs. ఇది ట్యూస్డే, ఇది మండే రోజు ఏమీ వీడియో చేయలేదు, మొత్తం క్లీనింగ్ పని ఉండే. అంటే పండక్కి క్లీన్ చేయాల్సింది పెండింగ్ పెట్టేసి ఊరికి వెళ్ళిపోయినా కదా, ఇంకా అందుకు చేసేస్తే ఒక పని అయిపోతుందని నిన్న మండే రోజంతా క్లీనింగ్ చేసుకోవడానికి సరిపోయింది. ఇంకా ఈరోజు వచ్చేసి Tuesday morning breakfast idli sambar చేసా, అది వీడియో తీసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చిన్న మధ్యలో ఒకసారి టౌన్లో పని ఉండి వచ్చినప్పుడు అలా ఇంటికి ఎప్పుడైనా వస్తాడనమాట. వచ్చి ఒక పది నిమిషాలు కాఫీ తాగేసి ఏమైనా స్నాక్స్ ఉంటే తినేసి వెళ్ళిపోతాడు. మ్యాక్సిమం కాఫీ అయితే ఉండాలన్నమాట. వచ్చాడు, ఇంకా కాఫీ పెట్టించాను. లంచ్కి వస్తావా ఇప్పుడు వచ్చావు కదా మధ్యలో అని అడిగితే, నాకు ఎండు ముక్కల కర్రీ చేస్తే వస్తాను అని చెప్పినాడు. ఎండు ముక్కల కర్రీ ఇప్పుడు నాకు దంచ ఓపిక లేదని చెప్పి, ఇవేమో బాగా ఎండిపోయినవి కదా, దంచాలా కొంచెం టైం పడుతుంది దంచడానికి. అందులోనూ మాకు రోల్ కింద ఉంది, బడే కూడా లేదు, బడే పొడవుగా ఉంటుంది కదా రోకలు బడి దంచడానికి, దాంతో దంచేకైతే బాగుంటుంది. కానీ నా దగ్గర ఇది ఉంది, చిన్నది రోల్ ఉంటుంది కదా రాయిది, ఈ ఇది ఉందన్నమాట. దీంతో దంచాలా, పొడవుగా ఉంటే పట్టుకోవడానికి గ్రిప్ బాగుంటుంది. సరే ఎలాగోలా దంచుదాం. లాస్ట్ ఇయర్ కూడా అట్లే దాంతోనే మేనేజ్ చేసిన అనమాట. నాకు ఆ రోల్ వచ్చేసి మేము రాజమండ్రి సైడు కొత్తగా ఫ్యామిలీ పెట్టినప్పుడు పెళ్ళైనాక రాజమండ్రి సైడు గోపాలపురం అని ఒక ఊరు, అక్కడ ఉన్నా అనమాట. ఒక సిక్స్ మంత్స్ ఉన్నాం అంతే మ్యారేజ్ అయిన తర్వాత. ఆ ఆంటీ నాకు గిఫ్ట్గా ఇచ్చింది వచ్చేటప్పుడు ఇది రోల్. ఎప్పటికీ గుర్తు, ఇలాంటివి ఎప్పటికైనా లై పోవు కదా, ఈజీగా పోవు, లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటాయి. నాకైతే పూరీలేకి బాగా నచ్చుతుంది అన్నంలో కంటే. అన్నము, పూరి, చపాతి, ఇంకేంటి ఇది పులగం, పెసరపప్పు చేసి పులగం చేస్తాం కదా, అందులో కూడా కాంబినేషన్ బాగుంటుంది.
ఇక్కడ రోలు కింద ఇచ్చారు, గ్యాస్ బండ ఉంటుంది కదా దానికి కింద ఇచ్చారనమాట. బయటికి సైడ్కున్నా కూడా బాగుంటుంది దంచుకోవడానికి. పైకి కొంచెం లేచానంటే నాకు తల కొట్టేసుకుంటుంది, లోపలికి ఉంది. అలాగే ఎలాగోలాగా రోలు లేదు, ఆ చిన్నదాంతో దీంతోనే బాగా మెదుగుతుంది. కాకపోతే హైట్ లేదు కాబట్టి పట్టుకోవడానికి కొంచెం గ్రిప్ ఉండదు సరిగ్గా. అలాగే వీడియో తీసుకుంటూ నేను తిప్పలు పడతా ఉన్నా. మామూలుగా పని చేసుకోవడం వేరు, వీడియో తీస్తూ పని చేయడం వేరు. దానికి మనకి ఏదైనా ఒక పనికి ఒక ఎంత టైం అయితే పడుతుందో దానికి డబల్ టైం పడుతుంది వీడియో తీస్తూ మనం పని చేసుకోవాలంటే, అలా ఉంటుంది అనమాట. అలా ఉన్నాయి నా కష్టాలు. చూసేకేమో చాలా ఈజీగా అనిపిస్తుంది, పనేమో డబల్ అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి మెత్తగా దంచేసుకున్నాను. కొంతమంది కొంచెం ముక్కలుగా కూడా పెట్టుకుంటారు, నేనైతే మరి మెత్తగా దంచాను. త్రీ విజిల్స్ వచ్చేలా పెట్టుకోవాలి. కొన్ని దానికి సరిపడా బాయిల్ అయ్యేకి వాటర్ వేసుకొని మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రిపరేషన్ పక్కన చేస్తాను. యాక్చువల్గా చిన్నాకు ఈ కర్రీ అలవాట్లేదు, వాళ్ళు కూడా ఎప్పుడో వేటలను పెద్దగా పెట్టుకోరు, అలవాట్లేదు. ఫస్ట్ టైము మ్యారేజ్ అయిన తర్వాత తినడం అలవాటు చేసుకున్నాడు. నేను కూడా వండడం అలవాటు చేసుకోవడం కూడా లాస్ట్ ఇయరే అనమాట. మేము యాటలు పెట్టుకున్నాం కాబట్టి అప్పుడు ఉన్న ఎండు ముక్కలు, అందుకు అప్పుడు పెద్దమ్మకు ఫోన్ చేసి ఎలా చేయాలని చెప్పి అడిగేసి చేశాను. అప్పుడు బాగా నచ్చింది చిన్నాకు. మ్యాక్సిమం నా వంటలు నచ్చుతాయి. ఎప్పుడైనా ఒకసారి వంకలు పెడతా ఉంటాడు అనమాట. ఎందుకు అంటే కేతన్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. మనము పీస్ఫుల్గా చేయడం వేరు, వాడు ఏదో ఒకటి అది కావాలి ఇది కావాలని ఏడుస్తూ ఉంటే అటు ఇటు తిరగడంలో ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకు అంత టేస్టీగా రావట్లేదు ఈ మధ్య. అందుకు అప్పుడప్పుడు అంటున్నాడు ఈ మధ్య అప్పట్లాగా చేయట్లేదు నువ్వు అని చెప్పి. సో తర్వాత ఏమంటే ఇప్పుడు ఇంకా పెనంలో ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అయిపోయాక ఒక త్రీ ఆనియన్స్ వేసుకోవాలి, పెద్దవి, కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. తర్వాత పసుపు, కరివేపాకు, సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కేతనేమో నా వెనకాల వెనకాల తిరుగుతూ ఉన్నాడు. నిద్రపోయి లేచేటప్పుడే నిన్న మార్నింగే పడుకున్నాడు. తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా కారం పొడి వేసుకోవాలి. ధన్ ధనియాల పొడి కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్. పక్కన ఇంకా బాయిల్ చేసి పెట్టుకున్నా కదా దంచినది రోట్లో, అది ఇందులో వేసుకుంటున్నాను. మనం కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మరీ అంత పొడి పొడిగా ఉంటే అన్నంలోకి తినడానికి అవ్వదు కదా, అందుకని చెప్పి నేను కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. అందులోనూ ఇది మసాలా దానికి పట్టాలి కాబట్టి కొద్దిసేపు బాయిల్ అవ్వాలి. వాటర్ కొన్ని వేసాను. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ వాటర్ అంతా ఇమిరిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని వదిలేయాలి. అప్పుడు కూర అంతా కూడా నీరు లేకుండా దగ్గర పడుతుంది. సో ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇదే అనమాట ట్యూస్డే వ్లాగు. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. Bye, take care, see you in next vlog.